ప్రాణం ప్రభువును గనపరుచుచున్నది. ఆయన తన దాసురాలు దీనస్థితిని కటాక్షించిన. 46, 47 వచనాలు ఈ అమ్మాయి చెప్పినప్పుడు పాత నిబంధనలో ఉన్నటువంటి 3 రిఫరెన్స్లను కోట్ చేస్తూ చెప్పింది. కీర్తన 35:9, మొదటి సమూయేలు 2:1-2, హబక్కూకు 3:18. 19 రిఫరెన్సుల్ని 13 సంవత్సరాల అమ్మాయి అవన్నీ ఒక థీమ్లోకి తన యొక్క జీవితానికి అప్లై చేసుకుంటూ ఒక పాట రాసింది. అంటే 19 వచనాల్ని తన జీవితానికి సంబంధించినవి ఒక దగ్గరికి తీసుకురాగలిగిందంటే అసలు ఎంత గొప్పదో చూడండి. మనకి ఏదన్నా ఇప్పుడు ఉదాహరణకి చాలా సంతోషం కలిగింది అనుకోండి, బైబిల్ గ్రంథంలోంచి ఎన్ని వచనాలు ఆ సంతోషానికి కనెక్ట్ చేయగలం? మనకేదో చాలా పెద్ద సవాలుకరమైన పరిస్థితి ఎదురైంది, ఆ పరిస్థితిలో బైబిల్ గ్రంథంలోంచి ఎన్ని వచనాలు జ్ఞాపకం చేసుకోగలం మన పరిస్థితికి సంబంధించి? ఇప్పుడు మీరున్న పరిస్థితి ఏదైనా సంతోషమో దుఃఖమో బాధో ఇంకోటో ఇంకోటో, మీరు ఇప్పటికిప్పుడు ఎన్ని వచనాలు బైబిల్ గ్రంథంలోంచి మీకు మీరు అప్లై చేసుకోగలరు బైబిల్ తీయకుండా? ఈ అమ్మాయి 19 రెఫరెన్సులు. అందున మనకులాగా తెలుసండి, కీర్తన 23:1, కీర్తన 23:2, కీర్తన 23:3, కీర్తన 23:4 అలా కాదు. ఎన్ని వచ్చినా ఎన్ని పుస్తకాలు, 11 పుస్తకాలు రిఫర్ చేసింది ఈ అమ్మాయి. పాత నిబంధనలో 11 పుస్తకాలు. ఆది కాండం నుంచి చెప్పాను, ద్వితీయోపదేశకాండం, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, యోబు, కీర్తన, యెషయా, యెహెజ్కేలు, హబక్కూకు, జెఫన్యా, మీకా, 11 పుస్తకాలు. ఎట్లాగా?